బోధన్లో పెద్దపోచమ్మ గుడి శంకుస్థాపన. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో హెడ్ పోస్ట్ ఆఫీస్ దగ్గర గురువారం రోజున మహాలక్ష్మి ట్రస్ట్ పట్టణ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో పెద్దపోచమ్మ గుడి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పట్వారి గంగాధర్ రావు, ప్రధాన కార్యదర్శి బీర్కోరు శంకర్, కోశాధికారి గమరపేట శ్రీను, ఉపాధ్యక్షులు సూరలింగం, ఉద్మీర్ సాయిలు, సంయుక్త కార్యదర్శులు పోసెట్టి దండు సంగ్రామ్, మారుతి మందిరం చైర్మన్ గుండెడ్ శంకర్ మరియు పట్టణాభివృద్ధి కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇట్రా రెండు వాళ్ళకు అధ్యక్ష ఇట్రా, నీ పక్కన మేము ఉండాలా, మేము కోరుకుంటున్నాం, మేము ఇట్రా.
అటు అటు కొనా కూర్చే మాకు నారాజ్ చేసినట్టు అవుతుంది.
అరికంచారి వాడాల బాబు, నీకు చెప్తున్నా.
వాళ్ళేమనుకో ఇద్దరు చేరి. మాత్రే నమః. ఈరోజు బోధన పట్టణ మహాలక్ష్మి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆనగల్లిలోని పెద్ద పోచమ్మ గుడికి శంకుస్థాపన పట్వారి గారి ఆధ్వర్యంలో మబ్బున నాలుగు గంటలకు అమృత గడిలో పూజ ప్రారంభ ప్రారంభించడం జరిగినది. గ్రామంలో ఉన్న పెద్దలు, మహాలక్ష్మి ట్రస్ట్ సభ్యులు, కార్యవర్గ సభ్యులు అందరూ ఈ పూజలో పాల్గొని ఈ పూజా కార్యక్రమాన్ని దివ్య దిగ్విజయంగా విజయవంతం చేయడం జరిగినది. అదేవిధంగా ఎన్నో రోజుల నుంచి కూడా ఇక్కడ ఈ పోచమ్మ గుడి చాలా ప్రసిద్ధి చెందినది, చాలా నమ్మకమైనది. ప్రతి వి ఏ కులంనైనా వివాహంకు సంబంధించినది ఫస్ట్ మొదట ఇక్కడ అమ్మవారికి నైవేద్యం ఎక్కించి నూతన వధూవరుల వస్త్రాలు ఎక్కించినాక తర్వాతనే వివాహ వివాహం జరపబడుతున్నది. కనుక ఈ పెద్ద పోచమ్మ గుడి కొంచెం శిథిలావస్థలో ఉన్న ఉన్నందున గ్రామాభివృద్ధి కమిటీ ద్వారా ఈరోజు శంకుస్థాపన కార్యక్రమంకు అంకురార్పణ చేయడం జరిగినది. సుమారుగా ఒక ఆరు లే ఆరు నెలలు లేకుండా ఎనిమిది నెలలు మంచిగా సుందరమైన మందిరము కట్టాలని మా అందరి ట్రస్టు అండ్ వీడీసీ గ్రామ కమిటీ సభ్యులతోని అభిప్రాయం సేకరించడం జరిగినది. అందరు పాల్గొన్నారు. సుమారు వైస్ ప్రెసిడెంటు, కోశాధికారి, జాయింట్ సెక్రటరీలు, మరి ఈసీ మెంబర్లు, గ్రామ పెద్దలు, మారుతి మంది చైర్మన్ గారు అందరూ కూడా పాల్గొనడం జరిగి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అందరూ మీరు మంచి పని చేసి నువ్వు లేవు అలా ఉన్నావు కదా.